క్రోధి నామ సంవత్సర ఉగాది వేడుకలు ఊరూరా వాడవాడలా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామాలయాలన్నింటా తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యంగా తెలుగువారి పండగగా చెప్పుకునే ఉగాది రోజున ప్రత్యేక దినంగా గుర్తిస్తారు. అంతేకాకుండా చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినం ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. ఈ పంచాంగ శ్రవణం యలమంచిలి మున్సిపాలిటీ పెద్దపల్లిలో పురోహితులు ఎన్ సోమేశ్వర శర్మ నేతృత్వంలో పంచాంగ శ్రవణం పఠించారు. ఈ సందర్భంగా అత్యధిక సంఖ్యలో రైతులు, స్థానికులు, యువకులు, పెద్దలు, చిన్నలు వారి రాశి ఫలాలను, గ్రహస్థితులను తెలుసుకున్నారు. పంచాంగ శ్రవణం ద్వారా రాబోయే కాలంలో జరిగే విషయాలపై ప్రత్యేక దృష్టి సారించారు. అంతేకాకుండా రైతులకు పంట పొలాలకు సంబంధించి, వర్షాలకు సంబంధించి, పాడి పశువులకు సంబంధించి అన్ని విషయాలను పంచాంగ శ్రవణంలో వేద పండితులు వివరించారు. ఉగాది పర్వదినం పురస్కరించుకొని ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
శ్రీ క్రోధి నామ సంవత్సర బలం. ఈ సంవత్సరం 38వ సంవత్సరం అండి. ఈ సంవత్సరంలో రాజు సస్యాధిపతి నేరసంతి కుజుడయ్యాడు. మంత్రి సైన్యాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి శనేశ్వరుడయ్యాడు. ధాన్యాధిపతి చంద్రుడయ్యాడు. కుజుడు రసాధిపతి గురుడయ్యాడు. 2 ఆధిపత్యాలు శుభులకు, 7 ఆధిపత్యాలు పాపులకు వచ్చినవి. దేశంలో ఉన్న రాష్ట్రంలో పరిస్థితులు అనుకూలంగా ఉండవు. పాలకులు అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వచ్చును. ప్రపంచం ఈ సంవత్సరం 2 కొంచాల వర్షం ఉందండి. 10 భాగాలు సముద్రం యందు, 7 భాగాలు పర్వతాల యందు, 2 భాగాలు భూమి యందు వర్షించును. సంవత్సరాది నుండి 30/4/2023 వరకు యవ్వన వేసి హస్తం నందు, తదుపరి ఆగస్టు 23 వరకు ముసలి వేసి యువత హస్తం నందు, తదుపరి జనవరి 20 వరకు యవ్వన వేసి హస్తం నందు, తదుపరి సంవత్సరం ఆఖరుకు కూడా ముసలి వేసి హస్తం నందు కొంచెం ఉండును. మంచి వర్షములు కురిసి ప్రతి వస్తువుకు ధరలు పెరిగి వాగులు వంకలు నదులు పొంగి ప్రవహించును. అలాగే పశుపాలకుడు యముడు, దొడ్డి పెట్టేవాడు విడిపించేవాడు బలరాముడు అయినందువల్ల పాడి పరిశ్రమ బాగుండును. సస్యానుకూల వర్షాలు కురిసి పాడి పంటలు బాగా పడును. పాడి పరిశ్రమ లాభసాటిగా ఉండును. పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళ ధరలు బాగా పెరుగును. పశుగ్రాసం కొరత ఏర్పడును. రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు ఉండును. ఉడుకు, ఉక్కపోత, త్రాగునీటికి ఇబ్బందులు. చైత్రం చివరిలో తొలకరి వానలు ప్రారంభమగును. అలాగే ఈ సంవత్సరంలో గ్రహణాలు కూడా ఏవీ లేవండి. అలాగే 5వ నెల 7వ తారీఖున గురుమూడు ఉంది. 4వ నెల 28వ తారీఖున శుక్రమూడు ఉంది. మనకి 5వ నెల 11వ తారీఖు నుంచి పెద్ద కత్తులు ప్రారంభం జరుగుతాయి. ఈ పెద్ద కత్తుల్లోని ఇల్లు నేసుకోవడం కానీ, తాటా కొరడం కానీ, శంకుస్థాపన కానీ, గృహ నిర్మాణం కూడా ఏవి చేయకూడదు.
5వ నెల 11 మంచిదేనండి అయితే.
అంటే మనకి ఆ రోజు నుంచి ప్రారంభం అవుతున్నాయి అనమాట. 5 11వ తారీఖు కత్తిలు స్టార్ట్ అవుతున్నాయి. కత్తిలు స్టార్ట్ అయితే ఇంకేం ఉండవు.
ఐదో తారీఖు అంటే ఆ తారీఖు లోపు చేసుకోవాలి.
అది గ్రహణాలు అయితే సంవత్సరానికి ఏమీ లేవు కూడా. ఈశ్వరరావు పేరు 2 రాబడి 8 ఖర్చు. మహాలక్ష్మి 2 రాబడి 14 ఖర్చు.